శ్రీకృష్ణుడు ఏంటి ఈయన పూర్తి స్థాయి గుణాతీతం అర్థమైందా ఆయన సత్వగుణం ద్వాపర త్రేతాయుగం ద్వాపరయుగంకి వచ్చేసరికి త్రిగుణాతీతంకి వచ్చేసాడు ఆయన అంటే సత్వగుణం లేదు ఆయనకి అందుకే చూసారా కృష్ణుడిని ఎవరేమన్నా సరే కృష్ణుడే పట్టించుకోడు రాముడు రాముడు పట్టించుకుంటాడు రాముడు పట్టించుకుంటాడు ఎంత స్థాయిలో పట్టించుకుంటాడంటే ఒక చాకలి నేనేమన్నా అంటేనే సీతను అడుగులోకి పంపించే స్థాయిలో పట్టించుకుంటాడు దట్ ఈస్ సత్వగుణం రాముడికి కృష్ణుడికి ఉన్న అది కృష్ణుడు ఇక్కడ ఫుల్ అడ్వాన్స్డ్ అనమాట అంటే మనకు కావాల్సిన వ్యక్తి కృష్ణుడు మనకి ఈ యుగానికి కావలసిన పురుషుడు అనమాట సో ఆయన ఎలా గుణాతీతంగా ఉంటాడు అవసరమైతే ఇప్పుడు రుక్మిణి కాళ్ళు పట్టుకున్నాడు సత్యభామ కాళ్ళు పట్టుకున్నాడు అది రాముడిని ఇమాజిన్ అట్లా ఇమాజిన్ రాము అసలు కుదురుతుందే కుదారు రామ అంటే అది ఫిక్స్ అనమాట రాముడు ఎలా ఉంటాడు రాముడు ఎలా చేస్తాడు రాముడు ఎలా మాట్లాడతాడు ఇవన్నీ మనకి దింపేశాడు అనమాట వాల్మీకి ఇప్పుడు ఎవరన్నా వచ్చి రాముడు ఇలా చేశాడంటే మనం నమ్మం రాముడు మాంసాహారం తిన్నాడన్నా నమ్మం రామాయణంలో ఉన్నా నమ్మండి మాకు తెలుసు రాముడు అంటే ఏంటో ఆత్మ రాముడు గురించి మాకు తెలుసు ఆత్మ రాముడు ఏ జీవికే అపకారం చేయడు కనీసం ఉడత ఆ రోజు లంక వారధిలో సహాయం చేసిందని అట్లా ఇదిలించిందని చెప్పి ఆ ఉడతను కూడా ప్రేమగా చూసి చూసిన వ్యక్తి రాముడు గరు ఆ ఈయన ఉన్నాడు కదా పక్షి గరుత్మంతుడు గరుత్మంతుడు గారు జటాయు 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 పక్షికి దాన సంస్కారాలు చేశాడు రాముడు అది రాముడు పక్షికి దాన సంస్కారాలు చేయగలిగాడు అంటే జంతువుని చూడట్లేదు ఒక జీవిని చూడట్లేదు చైతన్యాన్ని చూస్తున్నాడు ఆయన ఆ స్థాయి వ్యక్తి మాంసాహారం ఎట్లా తింటాడు మిన్నమ్మ యాగంటి చెప్పినా నమ్మం గరికపాటి చెప్పినా నమ్మ ఎవడు వచ్చి చెప్పినా నమ్మ రాముడు వచ్చి చెప్పినా నమ్మేద్దాం కృష్ణుడు అంటే కృష్ణుడు తింటాడంటే ఏమో తినుండొచ్చలే అనుకుంటాం